అవును.
ఆ ఒక్క భాష ఆదాము దేవునితో మాట్లాడిన భాష. ఆ ఒక్క భాష ఇప్పుడు ఎక్కడ కూడా లేదు, ఎవరికి తెలియదు. దేవుడు ఆ భాషను తుడిచిపెట్టేసి ఆ ఒక్క భాషను స్ప్లిట్ చేసి అనేక భాషలుగా దేవుడు దాన్ని రీఆర్గనైజ్ చేశాడు. అదే భాషలను ఆయన తారుమారు చేశాడని ఆదికాండం పదకొండవ అధ్యాయంలో రాయబడింది.
బాబెలు గోపురం
బాబెలు గోపురం దగ్గర, అక్కడనే బాబెలు గోపురం దగ్గర పుట్టిందే హెబ్రీ భాష, ఆ సిరియన్ భాష, ఇంకా అరబిక్ భాషలు, తర్వాత కొంచెం కొంచెం తర్వాత సంస్కృతము, ఇలాగన్నీ తర్వాత తర్వాత పుట్టినాయి.
ఆ, ఉమ్,
అప్పుడు ఆ ఆ రోజుల్లో ఇన్ని భాషలకు లిపి లేని భాషలు ఎన్నో ఉన్నాయి.
ఆ.